తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు చేసేటువంటి రాజకీయం చాలామందికి అర్థం కాదు. పార్టీ అధికార ప్రతినిధి రిపబ్లిక్ టీవీ యాంకర్ మధ్య తలెత్తినటువంటి వివాదంలో బాబు గారు అర్నబ్ గోస్వామికే సపోర్ట్ చేశారు. ఆయనతో అనవసరంగా గొడవ పెట్టుకుంటున్నారని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకు తలంటారు. టాప్ ఇంగ్లీష్ ఛానల్స్లో ఒకటైనటువంటి న్యూస్ ఎయిటీన్ నెట్వర్క్ రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ నాయకత్వంలో నడుస్తుంది. ఇక ఎన్డీటీవీని అదానీ గ్రూప్ కొనేసింది. ఈ రెండు న్యూస్ ఛానల్స్ వాళ్ళ వ్యాపారాల లాభ నష్టాల లెక్కల కోణంలోనే ఆంధ్రప్రదేశ్ రాజకీయ వార్తలను ప్రసారం చేస్తూ ఉంటాయి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న వీళ్ళ బిజినెస్కి సమస్యలు సృష్టించగలరు అని వారి భావించారేమో. అందుకే అధికారం పోయిన తర్వాత కూడా అంబానీ, అదానీ న్యూస్ నెట్వర్క్లో జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాల గురించి చిన్న వార్త కూడా ప్రసారం కాదు. ఇక మరో ముఖ్యమైన నెట్వర్క్ ఇండియా టుడే. విధానపరంగా ఈ టీవీ ఛానల్ భారతీయ జనతా పార్టీకి బద్ద వ్యతిరేకం. అదే సమయంలో ఆ ఛానల్ సీనియర్ ఎడిటర్ రాజ్దీప్ సర్దేశాయికి జగన్మోహన్ రెడ్డితో మంచి సంబంధాలు ఉన్నట్లుగా ఎన్నో సందర్భాల్లో వార్తలు వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు రాజ్దీప్ సర్దేశాయ్ జగన్మోహన్ రెడ్డిని ఇంటర్వ్యూ చేశారు. ఈ కార్యక్రమంలో బాబాయ్ గొడ్డలి వేటు గురించి రాజ్దీప్ సర్దేశాయ్ ఒక్క ప్రశ్న కూడా జగన్మోహన్ రెడ్డిని అడగలేదు. వైఎస్ఆర్సీపీని ఇబ్బంది పెట్టేటువంటి అంశాలైతే ఆ ఇంటర్వ్యూలో లేవు. ఎందుకయ్యా అంటే ఎవరికి ముట్టాల్సినవి వారికి ముట్టి ఉండొచ్చు అనేటువంటి సమాధానం అయితే బలంగా వినిపిస్తోంది. అంటే ముఖ్యమైన మూడు ఛానల్స్ కూడా జగన్మోహన్ రెడ్డికే జై కొడుతున్నట్లుగా వార్తలను అయితే మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసినటువంటి ఏకైక ఛానల్ రిపబ్లిక్ టీవీ. జగన్కి భయపడకుండా, వైసీపీతో లాలూచీ పడకుండా వాస్తవాలను దేశం ముందుంచినటువంటి జర్నలిస్ట్ అర్నబ్ గోస్వామి. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలోనూ ఇతర న్యూస్ ఛానల్స్ అన్నీ వైసీపీ వాదనకే సపోర్ట్ చేశాయి. నెయ్యిని కల్తీ చేయడం కంటే ఆ విషయాన్ని బయట పెట్టడమే పెద్ద నేరం అనే విధంగా ఆ న్యూస్ ఛానల్స్ వార్తలను ప్రచారం చేశాయి. అప్పుడు కూడా అర్నబ్ గోస్వామి అతనొక్కడే వైసీపీ దుమ్ము దులిపేశాడు. అన్ని విషయాల్లో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయకపోయినా వైసీపీ ప్రలోభాలకు లొంగకుండా నిర్భయంగా మాట్లాడేటువంటి అర్నబ్తో గొడవ పెట్టుకోవడం వల్ల లాభం ఉండదని చంద్రబాబు ఆలోచనగా చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా పార్టీ వాయిస్ని వినిపించేటువంటి అధికార ప్రతినిధులు, అనలిస్టులు ఇలాంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలని చంద్రబాబు గారు వారికి సూచిస్తూ ఉన్నారు.